హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మా పిల్లలు అయితే మూవీ టికెట్స్ అయితే బుక్ చేశారనమాట, లక్ష్మీ నరసింహ పక్కన అని చెప్పేసి సెకండ్ షోకి. ఎందుకంటే బర్త్డే అనమాట నాది, అందుకని కేక్ కూడా తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారు. ఆ విషయం పాపం సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నారు, కానీ నేను చూసాను, పాపం ఫెయిల్ అయిపోయింది వాళ్ళ సర్ప్రైజ్. తర్వాత మూవీ అయితే తెలియదు, తర్వాత చెప్పారనమాట. ఆ తర్వాత ఏమో మూవీ నుంచి వచ్చిన వెంటనే కేక్ అయితే కటింగ్ అయిపోయింది. ట్వెల్వ్ ఓ క్లాక్కి కేక్ కటింగ్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే మా వారైతే వీడియో కాల్ చేశారనమాట. ట్వెల్వ్ ఓ క్లాక్కి డ్యూటీలో ఉన్నారు కదా, అతనితో మాట్లాడుతూ కేక్ అయితే కట్ చేశాను అనమాట. మా పిల్లలు చూసారా, నిజంగా చాలా చాలా హ్యాపీ అండి. ఇచ్చిన డబ్బులు దాచుకుంటూ ఇలా సర్ప్రైజులు అని చెప్పి వాళ్ళ డాడీ బర్త్డే అయినా నా బర్త్డే అయినా మా మ్యారేజ్ డే అయినా ఏదైనా సరే గిఫ్ట్లు ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారు. మా వారికి అయితే కేక్ పెడుతుంది అనమాట. సరే అని చెప్పేసి మా బాబుకి కూడా కేక్ తినిపించాను. ఒక హ్యాపీనెస్ కదా, ప్రతి బర్త్డేకి యానివర్సరీకి మా వారు ఉండేవారు. ఈసారి మాత్రం డ్యూటీలో ఉండిపోవాల్సి వచ్చింది, రావడానికి అవ్వలేదు. అదే కొద్దిగా ఫీల్ అయ్యానమాట. తర్వాత మా పాపకు కూడా కేక్ పెట్టాను అనమాట. మా వారు గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట, అంటే ముందుగా ఇచ్చారులేండి, తీసుకో అని చెప్పేసి అమౌంట్ అయితే నాకు పంపించారు, ఏం కావాలన్నా తీసుకోమని చెప్పేసి. మా పాప అయితే నాకు కేక్ తినిపిస్తుంది. ఏంటంటే ఏంటంటే గిఫ్ట్ ఏంటంటే రింగ్ అయితే తీసుకోమన్నారు. నాకు రింగ్స్ అంటే చాలా పిచ్చండి, ఎందుకో తెలీదు, ఇష్టం. ఎన్ని రింగ్స్ కొన్నా ఇంకా కొనాలనిపిస్తుంది. ఒకే మంత్లో మూడు రింగ్స్ కొన్నాను అనమాట. అదైతే మా పాప పెడుతుంది, సేమ్ మా పాప మా వారిలాగే ఉంటుంది, అందుకని చెప్పేసి రింగ్ అయితే నేను పెడతాను డాడీ అనేసి చెప్తుంది అనమాట. I love you చెప్తుంది. వాళ్ళ డాడీ వీడియో కాల్లో ఉన్నారనమాట. నువ్వు చేయాల్సిన పని నేను చేస్తున్నాను డాడీ అనేసి చెప్తుంది. ఇలా అయితే జరిగిందనమాట. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ మేమైతే ఫుల్ హడావిడిలా అనిపించింది. నిద్ర నిద్రపోకుండా అలా తెలివేసి ఉన్నాము. అదే చూపిస్తున్నాను రింగ్ అయితేను, ఇది ఖజానాలో తీసుకున్నాను. నెక్స్ట్ డే ఏంటంటే పిల్లల్ని తీసుకొని అలా బయటకు వెళ్ళమని మా వారైతే చెప్పారనమాట. సరే అని చెప్పేసి మా పాపకైతే ఇస్తున్నాను రోజెస్. పిల్లల్ని తీసుకుని అలా బయటకైతే వెళ్ళానండి, రెస్టారెంట్కి అయితే వెళ్ళాను. అంటే నైట్ మూవీకి వెళ్ళొచ్చాం కదా, ఇంక మూవీ ఎందుకులే అని చెప్పేసి పిల్లలు కూడా బయట ఫుడ్ కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా అని చెప్పేసి తీసుకెళ్ళాను. నా బర్త్డే ట్యూస్డే పడింది అనమాట. అందుకని చెప్పేసి నేను వెజ్జే, నాన్ వెజ్ తిన్ను ట్యూస్డే, అందుకని నేను వెజ్ సూప్ అవి తాగుతున్నాను అనమాట. పిల్లలైతే వాళ్ళకి నచ్చినవి తీసుకోమని చెప్పాను. వీళ్ళేమో చికెన్ లాలీపాప్స్ అవి తీసుకున్నారనమాట. నిజంగాను మా పిల్లలు చాలా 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 సపోర్ట్ చేస్తారండి. ఈ వీడియో చాలా రోజుల ముందుదనమాట. ఇప్పుడైతే నాకు కాలు బాగాలేక బెడ్ మీదే ఉన్నాను. చాలా హెల్ప్ చేస్తారు. ఇప్పటికీ టెన్ డేస్ అయిపోయింది, కానీ కుకింగ్, ఇంట్లో వంట, అన్ని పనులు, గిన్నెలు తోమడం, అన్ని పనులు మా పిల్లలే చేస్తారు. ఎంత హ్యాపీ అనిపిస్తుందంటే నిజంగా ఒక పక్క బాధ అనిపిస్తుంది, అయ్యో నేను లెగలేకపోతున్నాను, ఏం చేయలేకపోతున్నాను అని బాధ అనిపించినా పిల్లలు స్కూల్కి వెళ్తూ మళ్ళీ ఇంట్లో వర్క్ చేయడం అంటే చాలా కష్టము.
తర్వాత ఏంటంటే వీళ్ళైతే బిర్యానీ తీసుకున్నారు, నేను ఫ్రైడ్ రైస్ తీసుకున్నానండి. నెక్స్ట్ అంటే చాలా బాగుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇది ఎక్కడంటే సత్యం అనమాట, ఖజానా బ్యాక్ సైడు. ఫుడ్ అయితే చాలా బాగుంది. దగ్గరలో వెళ్దాం అనుకున్నాను కానీ వేరే పని మీద టౌన్ వెళ్ళామన్నమాట. ఇంకెందుకని చెప్పేసి అలా భోజనం కూడా చేసాం అనమాట. మా పిల్లలు అయితే వీడియో తీస్తున్నాను చూడమని చెప్పేసాను నేను. ఆటో బుక్ చేసాము, వెయిట్ చేస్తున్నాము ఆటో కోసం, ఇంకా ఆటో రాలేదని చెప్పేసి. ఆ రెస్టారెంట్ కూడా చాలా బాగుంది, ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇది నేను బర్త్డే కోసం శారీ తీసుకున్నానండి. లాస్ట్ అంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఊరికి పట్టుకెళ్దాం అనుకున్నాను కానీ పట్టుకెళ్ళలేదనమాట. బర్త్డే కోసమని ఉంచేసాను. కంచి కామాక్షిలో అయితే తీసుకున్నాను. శారీ మాత్రం చాలా బాగుందండి, క్వాలిటీ కానీ వర్క్ కానీ చాలా బాగుంది, లుక్ బాగుంది. ఆవిడ బ్లౌజ్ కూడా బాగా కుడతారు కదా. నెక్స్ట్ ఏంటంటే నాకు తెలియకుండా మళ్ళీ కేక్ మళ్ళీ తెప్పించి ఉంచాను. ఇది మాత్రం నాకు అసలు తెలియనే తెలియదు. ఇది చాలా సర్ప్రైజ్ అండి. ఇది మళ్ళీ next day twelve ఓ clock అనమాట. రెస్టారెంట్ నుంచి బయటకు వచ్చాక ఈ కేకు ఇంటికి వచ్చేసాక అసలు తెలియనే తెలియలేదు. ఎప్పుడు తెప్పించి పెట్టారో కూడా తెలియలేదు నాకు. ఫ్రిడ్జ్లో ఉంది. ఈ క్యాండిల్ వెలిగి ఆపుతుంటే మళ్ళీ వెలుగుతుందనమాట. ఇప్పుడు కూడా మా వారు ఆన్లైన్లో వీడియో కాల్లో ఉన్నారనమాట. అంటే వాళ్ళ డాడీకి చెప్పారనమాట కేక్ మళ్ళీ ఇంకోటి తెప్పించమని చెప్పేసి. అంటే వాళ్ళ డాడీ పర్మిషన్ తీసుకొని ఇవన్నీ చేశారు. అంటే పిల్లలు ఆన్లైన్లో టికెట్లు బుక్ చేశారని అది వాళ్ళ డాడీ పర్మిషన్ తీసుకొని చేశారనమాట, నాకు సర్ప్రైజ్ ఇవ్వడం కోసం అని చెప్పేసి. ఈ కేక్స్ కూడా వాళ్ళకి వాళ్ళు చేయలేదు, వాళ్ళ డాడీ పర్మిషన్ తీసుకొని చేశారు. ఎందుకంటే ఏది చేసినా మా పర్మిషన్ తీసుకొని చేస్తారు, మాకు ఆ ప్రాబ్లం అనిపించదు. ప్రతిదీ మాతో షేర్ చేసుకుంటారు మా ఇద్దరు పిల్లలు. ఇప్పుడైతే కేక్ తినిపించేస్తాము. ఇదైతే రసమలై కేక్ తెప్పించారండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.